Welcome back to our J H T V channel. ఈరోజు వీడియోలో భాగంగా దేశ ప్రజలు మొత్తం ఎంతో ఉత్కంఠభరితంగా చూస్తున్నటువంటి ఢిల్లీ పీఠం ఎవరు కైవసం చేసుకోబోతున్నారు అనేటువంటి దాని మీద ఈ మధ్యకాలంలో ఢిల్లీ ప్రజలు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ఈవీఎంస్లో బంధించారన్నమాట. అభిప్రాయము ఎటువైపు మొగ్గు చూపుతుందనేటువంటి దానికోసము యావత్ భారతదేశము ఢిల్లీ పీఠం మీద ఒక కన్నేసి ఉంచారన్నమాట. ఈ కోణంలోనే భాగంగా ఎలక్షన్స్ ఓటింగ్ జరిగిన తర్వాత నిన్న రిలీజ్ చేసినటువంటి ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయో ఎగ్జిట్ పోల్స్లో దాదాపు ఏ పార్టీకి కైవసం చేసుకోబోతుంది పీఠం అనేటువంటి దాని మీద సర్వే నిర్వహించి చాలా రకరకాల ఛానళ్ళు దేశవ్యాప్తంగా ఎంతో పేరుగాంచినటువంటి ఛానల్స్లు ఉన్నాయి. ఇవన్నీ వాటి మీద ఒక వివరణకు వచ్చి వాళ్ళ యొక్క ఒపీనియన్ పోల్స్ని ఇవ్వటం జరిగింది. వాళ్ళలోనే సిఎన్ఎన్, దాని తర్వాత ఏబిఎన్ సర్వే, దాని తర్వాత ఆరా మస్తాన్ సర్వే, తర్వాత వచ్చేసి సి ఓటర్సు, పీపుల్స్ పల్స్, దాని తర్వాత the rise, దాని తర్వాత ప్రశాంత్ కిషోరు, వీళ్ళందరూ దాదాపు ప్రఖ్యాతిగాంచినటువంటి సర్వే సంస్థలుగా పేరుగాంచారనమాట. వీళ్ళు ఇచ్చినటువంటి సర్వేస్లో దాదాపు బీజేపీకి మొగ్గు చూపటం జరిగింది. ఎలా వచ్చాయనేటువంటి దాని గురించి ఒకసారి మనము పరిశీలించినట్లయితే వాళ్ళవి దాదాపు ఆపుకు వచ్చేసి ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీకి ముప్పై మూడు నుంచి మొత్తం డెబ్బై స్థానాలు ఉండగా ఈ డెబ్బై స్థానాలలో మొత్తం దాదాపు ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు వరకు ఆమ్ ఆద్మీకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నట్టు ఉన్నాయని చెప్పారు. అదేవిధంగా ముప్పై ఏడు నుంచి నలభై దాకా బీజేపీకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పారు. మిగతా యొక్క పార్టీలకి అదర్స్కి మూడు స్థానాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని తేల్చి చెప్పేసాయి అనమాట. వీటిల్లో దాదాపు ఎలాగైనా సరే వీళ్ళ యొక్క సర్వీస్ ప్రకారము బీజేపీ పీఠాన్ని కైవసం చేసుకోవటము హండ్రెడ్ పర్సెంట్ మనకి కనిపిస్తుంది వీళ్ళందరి యొక్క సర్వీస్ ప్రకారము. కానీ ఎంతో సంచలనాత్మకమైనటువంటి సర్వేగా పేరు పొందినటువంటి కేకే సర్వే ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో ప్రకంపనలను సృష్టించి కేకే సర్వే ప్రకారం చెప్తున్నా సరే బే బేఖాతరు చేయకుండా ముందుకెళ్ళినటువంటి వైఎస్ఆర్సీపీకి ఆంధ్రప్రదేశ్లో మరియు ఎంపీలో మధ్యప్రదేశ్లో ఎలా వాళ్ళు ఓటమి చవిచూశారనేటువంటిది మనకు ప్రత్యక్ష ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు. అప్పుడు కేకే సర్వే ప్రకారము ఆంధ్రప్రదేశ్లో దాదాపు నూట డెబ్బై ఐదు స్థానాలు ఉంటే నూట డెబ్బై ఐదు స్థానాలలో ఆయన చెప్పినట్టు hundred percent ninety eight percent వాళ్ళకి రావటం జరిగింది. ఆయన దాదాపు చెప్పినటువంటి సర్వే ప్రకారము టీడీపీకి నూట ముప్పై ఐదు ప్లస్ స్థానాలు వస్తాయి. దాని తర్వాత బీజేపీ ఆరు నుంచి ఎనిమిది స్థానాలు వస్తాయి. దాని తర్వాత పది నుంచి పదకొండు స్థానాలకు వైసీపీ పడిపోతుంది అని చెప్పడం జరిగింది. ఇంకా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మొత్తం దాదాపు నూట అరవై ఒకటి నుంచి నూట అరవై నాలుగు స్థానాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పడం జరిగింది. అలా చెప్పినట్టే దాదాపు ఆయన చెప్పినటువంటి సర్వేకి కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయ్యే విధంగా ఏపీ ఎన్నికల్లో కానీ ఎంపీ మధ్యప్రదేశ్ ఎన్నికల్లో కానీ హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీని సాధించింది కేకే సర్వే. అప్పటి నుంచి కేకే సర్వే మీద దేశవ్యాప్తంగా ఎంతో నమ్మకం ఏర్పడిందనమాట. వాళ్ళు ఇచ్చినటువంటి సర్వే ప్రకారమే ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపు టీడీపీకి సోలోగా నూట ముప్పై ఐదు స్థానాలు, జనసేనకి అయితే ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాలు గెలవడం జరిగింది. దాని తర్వాత వైసీపీ దాదాపు వాళ్ళకు ఉన్నటువంటి నూట యాభై ఒక స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయి అట్టర్ ఫ్లాప్గా నిలిచిపోయింది. వాళ్ళు దాదాపు ఏదైతే మిగతా ఆరామస్థాన్ కానీ, దాని తర్వాత వచ్చేసి ఐప్యాక్ సర్వేస్ కానీ వీళ్ళు చాలా ఫాల్స్ సర్వే చేయటం వల్ల వాళ్ళ వల్ల వీళ్ళ కొంప మునిగిందని మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు వాళ్ళని నమ్ముకొని. కానీ ఏదైతే కేకే ఫస్ట్ నుంచి చెప్తున్నాడో ప్రశాంత్ కిషోర్ కానీ కేకే కానీ వాళ్ళ యొక్క విధ వాళ్ళ యొక్క సర్వేస్ హండ్రెడ్ పర్సెంట్ రైట్ కావడంతో వాళ్ళ యొక్క సర్వేస్ మీద హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఏర్పడింది. ఈ కోణంలోనే ఈరోజు కూడా మిగతా ఛానల్స్ మొత్తం బీజేపీ వస్తుందని కోడైకి వస్తుంటే మళ్ళా ఒక సంచలనాత్మకమైనటువంటి daring and dashing K K survey ఈరోజు వాళ్ళ యొక్క ఒపీనియన్ ఎగ్జిట్ పోల్స్ని ప్రకటించడం జరిగింది. వాళ్ళు ప్రకటించినటువంటి ఎగ్జిట్ పోల్స్లో దాదాపు ఆమ్ ఆద్మీ పార్టీకి ఆప్కి ముప్పై తొమ్మిది స్థానాలతో ఢిల్లీ యొక్క పీఠాన్ని కైవసం చేసుకోబోతుంది. బీజేపీ ఇరవై రెండు స్థానాలకు పరిమితమైపోతుంది. మిగతా వాళ్ళు ఒక తొమ్మిది స్థానాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని కేకే సర్వే హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరుగుతుందని కూడా వాళ్ళు ఎంత డేరింగ్ అండ్ డాషింగ్గా ప్రకటించడం జరిగింది. దీని ప్రకారము వేచి చూడక తప్పదు. దాదాపు అన్ని రాష్ట్రాలలో ఒక చక్రం తిప్పుతున్నటువంటి బీజేపీకి ఈ కేకే సర్వే అనేటువంటిది మింగుడు పడినటువంటి యొక్క వార్తగా వాళ్ళు వాళ్ళకి ఉంటుందని కూడా మనం చెప్పవచ్చు. ఏదేమైనా సరే ఈరోజు కేకే సర్వే విడుదల చేసినటువంటి ఈ సర్వే ప్రకారము దాదాపు డెబ్బై స్థానాలు ఉన్నటువంటి ఈ యొక్క ఢిల్లీ ఢిల్లీలో దాదాపు నలభై స్థానాలతోటి ఆమ్ ఆద్మీ పార్టీ పీఠాన్ని కైవసం చేసుకుంటే చేసుకుంటుందని వాళ్ళు చెప్ప చెప్ప చెప్పే విధానాన్ని బట్టి మనం చూసినట్లయితే మళ్ళా కేజ్రీవాల్ సీఎంగా అయ్యేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఈ మధ్యకాలంలో దాదాపు కేజ్రీవాల్ని జైల్లో పెట్టడము మరియు ఆయన్ని జైలు పాలు చేయటము, దాని తర్వాత అయినా సరే వాళ్ళ యొక్క హవా తగ్గలేదు, ప్రజల్లో ఇంకా విశ్వాసం పెరిగింది అని చెప్పవచ్చు ఈ యొక్క ఒపీనియన్ పోల్స్ని బట్టి. ఏదేమైనా సరే దాదాపు ఎనిమిదో తారీఖున ఈ యొక్క సర్వేస్ ఏదైతే ఉందో జనరల్ ఎలక్షన్కి సంబంధించినటువంటి ఢిల్లీకి సంబంధించినటువంటి ఈ యొక్క ఢిల్లీకి సంబంధించినటువంటి ఢిల్లీకి సంబంధించినటువంటి ఈ యొక్క ఫలితాలు ఎనిమిదో తారీఖున విడుదల కాబోతున్నాయి. అప్పుడు కూడా ఈ యొక్క కేకే సర్వే యొక్క ఫలితాలు ఎలా మ్యాచ్ అవుతాయి అనేటువంటిది కూడా మనము చూడవచ్చు. ఏదేమైనా సరే ఢిల్లీలో చక్రం తిప్పబోయే వాళ్ళు ఎవరు అనేటువంటి దానికి ఇంకొక మరో రెండు రోజుల్లో తెరదించబోతుంది. ఇది ఎంతో క్లిష్టమైనటువంటి, దాని ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలు కాబట్టి ఈ యొక్క ఎన్నికల మీద ఢిల్లీ పీఠం మీద యావత్ భారతదేశం యొక్క ప్రజలు కూడా ఒక దృష్టి పెట్టి ఉంచారు. మరొక ఇరవై నాలుగు గంటలు ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ యొక్క దాదాపు ఈ యొక్క ఎన్నికల యొక్క ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వేచి చూద్దాము ఈ యొక్క సర్వేస్ ఎంతవరకు రైట్ అయ్యి అవుతాయి అనేటువంటి దాని మీద. ఏదేమైనా సరే ఎనిమిదో తారీఖు వరకు అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కావున ఆ రోజు వరకు వేచి చూడక తప్పదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you and all.